నమస్కారం అండి. ఈ వీడియోలో మనం క్రియాటినిన్ టెస్ట్ గురించి తెలుసుకుందాము. క్రియాటినిన్ టెస్ట్ అనేది కిడ్నీస్ ఎలా పనిచేస్తున్నాయి అని తెలుసుకోవడానికి డాక్టర్స్ క్రియాటినిన్ టెస్ట్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటారు. క్రియాటినిన్ అంటే ఏం లేదండి, ఇది ఒక వేస్ట్ ప్రోడక్ట్. జనరల్గా మనం పనిచేయడానికి కండరాలు అనేవి సహాయపడుతూ ఉంటాయి. ఈ కండరాలు అంటే మజిల్స్ నుంచి వచ్చే వేస్ట్ ప్రోడక్ట్ని క్రియాటినిన్ అంటాము. ఈ క్రియాటినిన్ అనేది బ్లడ్లోకి వెళ్ళి అక్కడి నుంచి కిడ్నీస్ ద్వారా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఎవరికైతే కిడ్నీ ప్రాబ్లం ఉంటుందో వారిలో ఈ క్రియాటినిన్ లెవెల్స్ అనేవి ఎక్కువైపోతూ ఉంటుంది. సో బ్లడ్లో క్రియాటినిన్ లెవెల్స్ ఎంత ఉన్నాయి అని తెలుసుకోవడానికి సీరం క్రియాటినిన్ టెస్ట్ అనేది డాక్టర్స్ అడ్వైస్ చేస్తూ ఉంటారు. ఈ క్రియాటినిన్ అనేది ఎలా మెషర్ చేస్తారు? క్రియాటినిన్ మెషర్ చేయడానికి రెండు పద్ధతులు ఉన్నాయండి. బ్లడ్లో నుంచి మనం క్రియాటినిన్ మెజర్ చేస్తే వాటిని సీరం క్రియాటినిన్ టెస్ట్ అంటాము. అదే క్రియాటినిన్ మనం యూరిన్ ద్వారా తెలుసుకుంటూ ఉంటే వాటిని యూరిన్ క్రియాటినిన్ టెస్ట్ అంటాము. వీటిని క్రియాటినిన్ క్లియరెన్స్ టెస్ట్ అంటాము. సో కిడ్నీ ప్రాబ్లం ఉన్నవారిలో జనరల్గా ఈ సీరం క్రియాటినిన్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. ఈ సీరం క్రియాటినిన్ టెస్ట్ చేయించుకునేవారు ఎటువంటి ముందు జాగ్రత్తలు పాటించాలి? జనరల్గా ఈ టెస్ట్ అనేది ఎప్పుడైనా చేయించుకోవచ్చండి. ఎటువంటి ఏ టైంలో ఉన్నా మనం చేయించుకోవచ్చు, ఎటువంటి ప్రిపరేషన్ అవసరం లేదు. కానీ ఎవరైతే టెస్ట్ చేయించుకుంటూ ఉంటున్నారో వారు minimum four twenty four hours ఒక రోజు ముందు ఎక్కువగా మాంసాహారం తినకపోవడం మంచిది. ఎందుకంటే ఎక్కువగా మాంసాహారం తింటే క్రియాటినిన్ లెవెల్స్ అనేవి ఎక్కువైపోతూ ఉంటుంది కాబట్టి మాంసాహారం ముందు రోజు తినకపోవడం మంచిది. అలాగే ఎవరైతే ఎక్కువగా యాంటాసిడ్స్ అంటే గ్యాస్కి సంబంధించిన ట్యాబ్లెట్స్, సిమెటిడిన్, రానిటిడిన్, అలాగే కొన్ని యాంటీబయాటిక్స్ ట్రైమిథప్రిన్, ఆస్పిరిన్, అలాగే కొన్ని కార్టికోస్టిరాయిడ్స్, ఈ ట్యాబ్లెట్స్ ఎవరైతే వేయించు ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నారో ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీరు ఈ టెస్ట్ అనేది చేయించుకోండి. అలాగే ఈ టెస్ట్ అనేది ఎవరు చేయించుకోవాలి? ఈ టెస్ట్ ఎక్కువగా ఎవరికైతే కిడ్నీ సంబంధిత వ్యాధి లక్షణాలు కనబడుతున్నాయో లేదా వాళ్ళ ఫ్యామిలీస్లో అంటే వంశపారపర్యంగా కిడ్నీ ప్రాబ్లం ఉన్న వారిలో, డయాబెటీస్, షుగర్ వ్యాధితో బాధపడేవారు, అలాగే హైపర్ టెన్షన్, హై బ్లడ్ ప్రెషర్తో బాధపడేవారు ప్రతి సంవత్సరం ఈ క్రియాటినిన్ టెస్ట్ అనేది చేయించుకోవడం మంచిది. అలాగే ఈ టెస్ట్కి సుమారు వంద నుంచి నూట యాభై రూపాయల వరకు ఖర్చు అవుతుందండి. ఇప్పుడు మనం నార్మల్గా క్రియాటినిన్ వాల్యూస్ ఎంత ఉంటాయో తెలుసుకుందాము.
నార్మల్గా సీరం క్రియాటినిన్ అనేది ఎక్కువగా మగవారిలో ఎక్కువగా ఉంటుందండి, ఆడవారిలో తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మగవారిలో మజిల్ మాస్ అనేది ఎక్కువ ఉంటుంది, అంటే కండరాలు అనేవి ఎక్కువ ఉంటాయి కాబట్టి సీరం క్రియాటినిన్ ఎక్కువగా మేల్స్లో ఎక్కువగా ఉంటుంది కంపేర్ టు ఫిమేల్స్. మేల్స్లో అయితే serum creatinine zero point seven నుంచి one point three milligrams per decilitre వరకు ఉంటుంది. అంటే సుమారు sixty five point four to one nineteen point three micromoles per litre ఉంటుంది. ఫిమేల్స్లో అయితే point six to one point one milligrams per decilitre, అంటే సుమారు ఫిఫ్టీ టూ పాయింట్ టూ నుంచి ninety one point nine micromoles per litre వరకు ఉంటుందండి. త్రీ నుంచి ఎయిటీన్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకి అయితే జీరో పాయింట్ ఫైవ్ నుంచి one point zero milligrams per decilitre వరకు సీరం క్రియాటినిన్ లెవెల్స్ ఉంటాయి. అలాగే త్రీ ఇయర్స్ లోపు ఉన్న చిన్నారులకైతే జీరో పాయింట్ త్రీ నుంచి zero point seven milligrams per decilitre వరకు సీరం క్రియాటినిన్ అనేది ఉంటుందండి. క్రియాటినిన్ లెవెల్స్ అనేవి ఎవరిలో ఎక్కువ అయిపోతూ ఉంటాయి? ఎక్కువగా సీరం క్రియాటినిన్ అనేది ఎక్కువగా కిడ్నీ వ్యాధితో బాధపడేవారు, అంటే కిడ్నీలో రాళ్ళు లేదా కిడ్నీ డ్యామేజ్ అయినప్పుడు కానివ్వండి, లేదా కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న వారిలో, డీహైడ్రేషన్ అంటే ఎక్కువగా నీళ్లు తాగని వారిలో డీహైడ్రేషన్తో బాధపడే వారిలో, హై షుగర్ లెవెల్స్ డయాబెటీస్తో బాధపడే వారికి, అలాగే హైపర్ థైరాయిడిజం ఉన్నవారికి కిడ్నీ క్రియాటినిన్ లెవెల్స్ అనేవి ఎక్కువైపోతూ ఉంటాయి. అలాగే ఎవరైతే మీట్ ఎక్కువగా మాంసాహారం ప్రతిరోజు తింటూ ఉంటారో లేదా ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారో వీరిలో కూడా క్రియాటినిన్ లెవెల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. లో క్రియాటినిన్ అంటే క్రియాటినిన్ లెవెల్స్ ఎవరిలో తక్కువగా ఉంటాయి? జనరల్గా స్టార్వేషన్ అంటే ఎవరైతే తక్కువగా అన్నం తింటూ ఉంటారో, ప్రతిరోజు ఉపవాసాలు చేస్తూ ఉంటారో, అలాగే లివర్ ప్రాబ్లంతో అంటే కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడే వారిలో అయితే ఈ క్రియాటినిన్ లెవెల్స్ అనేవి తక్కువ ఉంటాయి. ఇది కంప్లీట్గా సీరం క్రియాటినిన్ టెస్ట్ గురించి ఇన్ఫర్మేషన్. ఇప్పుడు మనం ఈ క్రియాటినిన్ లెవెల్స్ ఎలా తగ్గించుకోవాలో చెప్పబోతున్నానండి. మెయిన్గా మనకి కండరాల నుంచి వస్తుంది అని చెప్తున్నాము, అంటే ప్రోటీన్స్ నుంచి క్రియాటినిన్ ఎక్కువ వస్తూ ఉంటుంది. సో ఎవరికైతే క్రియాటినిన్ లెవెల్స్ అనేవి ఎక్కువ ఉన్నాయో వారు ప్రోటీన్ ఇంటేక్ అనేది తీసుకోకపోవడం మంచిది. అంటే కంప్లీట్గా అవాయిడ్ చేయడం అని కాదండి, కొద్దిగా తగ్గించుకోవాలి. మెయిన్గా రెడ్ మీట్ అంటే మాంసాహారంలో మటన్, పోర్క్ ఇవన్నీ క్రియాటినిన్ ఎక్కువ ఉన్నవారు తీసుకోకపోవడం మంచిది. చికెన్ అనేది కొద్దిగా తీసుకోవచ్చు, బట్ మటన్, పోర్క్ అనేది అవాయిడ్ చేయండి. అలాగే తొందరగా డీ డైజెస్ట్ అయ్యి అంటే తొందరగా జీర్ణమయ్యే ప్రోటీన్స్ అనేవి తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ తెల్ల సోనా ఎగ్ యొక్క వైట్ ఎగ్ వైట్ ఉంటుంది కదండి, అది తీసుకోవచ్చు. ఏదైనా పప్పులు తీసుకున్నా కూడా పప్పు ధాన్యాలు వాటికి పాలిష్ లేకుండా తింటే బెటర్ అండి. మెయిన్గా పెసరపప్పు అలాంటివి తినొచ్చు, కానీ ఎక్కువ మటుకి లిమిటెడ్గా తీసుకోండి. ప్రోటీన్స్ అనేవి తగ్గించుకోండి. ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఉన్న ఫుడ్ అనేది తీసుకోవాలి. అలాగే కొందరు మజిల్ బిల్డప్ అంటే ఎక్సర్సైజ్ చేసి కండరాలు పెంచుకోవడానికి కొందరు ప్రోటీన్ సప్లిమెంట్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు. సో ఈ క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నవారు ఈ ప్రోటీన్ సప్లిమెంట్స్ అనేవి తీసుకోకూడదు. అలాగే ఎవరైనా ఎక్సర్సైజ్ అనేది హెవీ ఎక్సర్సైజ్, స్ట్రెన్యుయస్ ఎక్సర్సైజ్ అనేది చేయకూడదు. అంటే ఎక్కువగా జాగింగ్, రన్నింగ్, స్విమ్మింగ్ ఇలా చేయడం వలన మనకి ఎక్కువ క్రియాటినిన్ లెవెల్స్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి. సో ఎక్సర్సైజ్ ఎక్కువ హెవీ ఎక్సర్సైజ్ అనేది చేయకూడదు. మరి ఏం చేయాలి అని అడుగుతారు కదా, జనరల్గా సింపుల్ ఎక్సర్సైజ్, యోగా, ప్రాణాయామం, అనులోమ్ విలోమ్, కపాలభాతి ఇలాంటివి చేయండి. కానీ హెవీ ఎక్సర్సైజ్ మాత్రం చేయకండి. వాకింగ్ చేయొచ్చు, హెవీ ఎక్సర్సైజ్ మాత్రం చేయొద్దు. అలాగే ఎవరికైతే కిడ్నీ ప్రాబ్లం ఉంటుందో వారిలో సీరం క్రియాటినిన్తో పాటు కొన్ని యూరియా యాసిడ్స్ అనేవి ఎక్కువైపోతూ ఉంటాయి. ఈ కండిషన్ని మనం మెటబాలిక్ యాసిడోసిస్ అంటాం. అంటే వీరిలో పీహెచ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో ఈ మెటబాలిక్ యాసిడోసిస్ని మనం తగ్గించడానికి, ఈ కండిషన్ని తగ్గించడానికి మనం కొన్ని ఆల్కలీస్ అనేవి తీసుకోవాలి. మెయిన్గా బేకింగ్ సోడా అంటే ఇంట్లో వంట సోడా ఉంటుంది కదండి, అది తీసుకోవచ్చు. వంట సోడాలో కొద్దిగా వాటర్ కలుపుకొని మనం మూడు పూటలు అనేవి తాగొచ్చు. మెయిన్గా serum creatinine three point five కన్నా ఎవరికైతే తక్కువ ఉంటుందో వారు ఒక హాఫ్ గ్రామ్ వరకు మనం బేకింగ్ సోడా తీసుకొని మనం మూడు పూటలు వాటర్లో వేసుకొని తాగొచ్చు. ఎవరికైతే సీరం క్రియాటినిన్ అనేది ఎక్కువ ఉంటుందో వారు వన్ గ్రామ్ వరకు బేకింగ్ సోడా తీసుకొని మనం వాటర్లో కలుపుకొని తాగొచ్చండి. ఇది మెటబాలిక్ యాసిడోసిస్ని తగ్గిస్తూ ఉంటుంది. అలాగే ఎవరికైతే సీరం క్రియాటినిన్ ఎక్కువ ఉంటుందో వాళ్ళు సిట్రస్ ఫ్రూట్స్ ఎక్కువగా లెమన్, ఆరెంజ్ ఇలాంటివి తగ్గించాలి. ఎందుకంటే ఇవి తీసుకోవడం వల్ల పీహెచ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది, అంటే మెటబాలిక్ అసిడోసిస్ పెరిగిపోతుంది. కాబట్టి ఈ సిట్రస్ ఫ్రూట్స్, లెమన్, ఆరెంజ్ అనేవి తగ్గించాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ క్రియాటినిన్ అనేది ఎక్కువగా హైపర్ టెన్షన్ అంటే హై బ్లడ్ ప్రెషర్తో బాధపడే వారిలో చూస్తూ ఉంటాం. కాబట్టి ఎవరైతే ఎక్కువగా సీరం క్రియాటినిన్ ఉంటుందో వీరు సాల్ట్ ఇంటేక్ అనేది తగ్గించాలి. అంటే సోడియం ఉన్న సాల్ట్ అనేది తగ్గించాలి. కంప్లీట్గా అవాయిడ్ చేయకూడదు, లిమిటెడ్గా తీసుకోవాలి. ఎక్కువగా మనం రాక్ సాల్ట్ అంటే సైంధవ లవణం తీసుకోవచ్చండి. రాక్ సాల్ట్ లేనట్లయితే మీరు టేబుల్ సాల్ట్ ఉపయోగించవచ్చు. కానీ ఎప్పుడు కల్లుప్పు అంటాం కదా, సీ సాల్ట్, ఎప్పుడు అది ఉపయోగించొద్దండి. ఎందుకంటే సీ సాల్ట్ అనేది ప్యూర్ ఫామ్, అంటే సోడియం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం సీ సాల్ట్ అనేది, కల్లుప్పు అనేది తీసుకోకూడదు. కావాలి అంటే రాక్ సాల్ట్, సైంధవ లవణం కానివ్వండి, లేకపోతే టేబుల్ సాల్ట్ అనేది సన్నుప్పు అంటాం కదా, ఇవి రెండు తీసుకోవచ్చు, కానీ లిమిటెడ్గా తీసుకోవాలి. అలాగే ఎక్కువగా సిగరెట్స్ స్మోకింగ్ చేసే వాళ్ళు, ఆల్కహాల్ తాగే వాళ్ళు కూడా ఈ క్రియాటినిన్ లెవెల్స్ అనేవి ఎక్కువైపోతూ ఉంటాయి. సో స్మోకింగ్, ఆల్కహాల్ తాగడం అనేవి అవాయిడ్ చేయాలి. అలాగే ఈ కిడ్నీ ప్రాబ్లం ఎవరికైతే ఉంటుందో వారు ఎక్కువగా చలి అనేది తట్టుకోలేరు. సో ఎప్పుడైనా కోల్డ్ క్లైమేట్ ఉందనుకోండి, వాతావరణం చల్లగా ఉన్నట్లయితే వాళ్ళకి వణుకొని వస్తూ ఉంటుంది. ఈ వణకడం వలన మజిల్స్ అనేవి ఓవర్ యాక్టివ్గా అయిపోయి క్రియాటినిన్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. సో ఎవరికైతే ఈ సీరం క్రియాటినిన్ ఎక్కువ ఉందో వారు చల్లని ప్రదేశాలు ఉండకపోవడం మంచిది. కోల్డ్ క్లైమేట్ అనేది అవాయిడ్ చేయాలి. అలాగే ఏసీలో లో టెంపరేచర్ ఉపయోగించకూడదు. అలాగే ఎవరైనా చల్లటి నీళ్ళతో స్నానం చేయడం కానివ్వండి, ఇలాంటివి చేయకూడదు. వీలైనంత మట్టికి కోల్డ్ క్లైమేట్ అనేది అవాయిడ్ చేయాలి. అలాగే ఈ కిడ్నీ ప్రాబ్లం అనేది ఎక్కువగా డయాబెటీస్ పేషెంట్స్లో వస్తూ ఉంటుంది కాబట్టి మనం వీలైనంత మట్టికి మన షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉండడానికి ప్రయత్నించాలి. ఇవి కొన్ని మన సింపుల్ టిప్స్ అండి మీరు క్రియాటినిన్ లెవెల్స్ తగ్గించడానికి. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.